హాయ్ అండి. ఇవాళ ఏంటంటే నేను ఉదయం లేయగానే నేను కాఫీ తాగుతున్నాను. చూడండి, ఇంకా పనులకు స్టార్ట్ అవుతాను. టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ కోసుకున్నానండి. ఇది ఏంటంటే మక్రూన్ పెట్టుకున్నాను. గరం మసాలా పొడి లేదు కాబట్టి ఇంట్లోనే తయారు చేస్తున్నాను గరం మసాలా పొడి. చూడండి ఫ్రెండ్స్, ఏమేమి వేసినాను. బిర్యానీ ఆకు, మిరియాలు, చెక్క, లవంగం అంతా వేసాను. అది బాగా దోరగా వేయించేసి జీలకర్ర, ధనియాలు అన్నీ కూడా వేసాను. దాన్ని కొంచెం బాగా దోరగా అట్లా అట్లా అనేసాను వేయించి. ఇంకా పక్కన మక్రూన్స్ ఉడకబెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఇది కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది. బాగా ఉడికిపోయాయి. ఇవి బాగా ఉడికిపోయాయండి బాగా. చూడండి, పొడి కొట్టుకున్నాను. ఇంకా బాండీల్లో ఆయిల్ పోసి తిరుమాత గింజలన్నీ వేసుకొని పచ్చిమిర్చి అంతా వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసాను. టమోటా వేసినాను. టమోటా వేస్తే కలర్ వస్తుంది, బాగుంటుంది. కానీ మన దగ్గర లేవు, కొద్దిగా ఉన్నాయి. దాంతోపాటు కొద్దిగా పసుపు పొడి వేసాను. ఉన్న కాడికి చేస్తున్నాను. ప్రజెంట్ అయితే ఇంట్లో ఏమీ లేవు. ఫ్రెండ్స్, వేసేసాను. నాకు వీడియో చూపించడానికి ఎవరు సపోర్టింగ్ లేదండి, దానివల్ల నేను ఏం చూపించలేకపోతున్నాను. గరం గరం మసాలా పొడి కూడా పైన చల్లేసాను. చూడండి, మనకి ఎంత అవసరం అంతవరకు వేసాను గరం మసాలా పొడి. స్మెల్ బాగా వస్తుంది. ఇలా మీరు కూడా తయారు చేసుకోండి ఇంట్లో కావాలన్నప్పుడు, ఎమర్జెన్సీ కావాలి అనుకున్నప్పుడు. మన దగ్గర ఎట్లా ఉంటాయి కాబట్టి కొద్దిగా మిర్చి పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసాను. అంతే అండి, బాగా కలబెట్టేసాను.